Hello everyone, this is Dr. Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic signs and symptoms of warts. So warts లో మనం సైన్స్ అండ్ సిమ్టమ్స్ ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేయొచ్చు. ఫస్ట్ పార్ట్ వచ్చేసి కామన్ సైన్స్, సెకండ్ పార్ట్ వచ్చేసి అన్కామన్ are alarming science. అంటే ఏ సైన్స్ అయితే ఉండకూడదు, ఒకవేళ ఉంటే క్యాన్సర్ గా మారే అవకాశాలు ఉన్నాయో వాటిని అలార్మింగ్ సైన్స్ అని అంటాం. First thing common signs. Common signs అంటే ఏంటి అని అంటే వాట్ చూడంగానే కామన్ గా ఉండే సిమ్టమ్స్ అండ్ ఫ్యాక్టర్స్ ఏంటి. ఇక్కడే పిక్చర్ లో కనుక మీరు చూసుకున్నట్లయితే వాట్ అంటే ఒక గ్రోత్, థిక్ అయిపోతుంది స్కిన్ ఇక్కడ, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటి అని అంటే ముట్టుకోవడానికి ఒక గ్రోత్ ఇట్లాగా థిక్ గా ఉండి ఒక రఫ్ టెక్స్చర్ అనేది మనం ఫీల్ అవ్వచ్చు. దాంతో పాటు క్లియర్ గా కనిపిస్తుంటే చిన్న చిన్న బ్లాక్ డాట్స్ కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. సో ఈ బ్లాక్ డాట్స్ ఏంటి అని అంటే బ్లడ్ క్యాపిలరీస్ ఏవైతే మనకి బ్లడ్ సప్లై చేస్తాయో అవి క్లాట్ అయిపోయి కొన్ని కొన్నిసార్లు డెడ్ అయిపోవచ్చు కూడా, అవే బ్లాక్ డాట్స్ కింద అపియర్ అయిపోతాయి. దీన్ని common signs and symptoms of warts అని అంటారు. అంటే ఇవి కామన్ గా ఉండే ఫీచర్స్ అని అనమాట. చూడ్డానికి థిక్గా బంపీగా ఉండడం, ముట్టుకుంటే రఫ్ గా ఉండడం, చిన్న చిన్న బ్లడ్ క్యాపిలరీ డాట్స్ అనేవి మనకు కనిపించడం అనేవి కామన్ ఫ్యాక్టర్స్. మరి అలార్మింగ్ ఫ్యాక్టర్స్ ఏంటి అని అంటే ఇదే వాట్ ఒకవేళ ముట్టుకుంటే బ్లీడ్ అయినా, లేదు అని అంటే దాని నుంచి రక్తం కారుతున్నా కొంచెం కొంచెంగా, లేకపోతే సివియర్ గా దురద ఎక్కువ పెట్టినా, ఇచ్చింగ్ ఎక్కువైనా, లేదు అని అంటే బర్నింగ్ సెన్సేషన్, మంటలాగా వాట్ కి చుట్టూ కానీ వాట్ లోపల కానీ సివియర్ గా బర్నింగ్ పెయిన్ ఏమైనా ఉన్నా, ఎక్కువగా స్ప్రెడ్ అవుతున్నా, అంటే ఒక వాట్ ఇక్కడ ఫామ్ అయింది, తర్వాత వాట్ ఇక్కడ ఫామ్ అయింది, అలాగా హ్యాండ్ అంతా Warts కవర్ అవుతున్నా, లేదంటే ఒక ఏరియా నుంచి ఇంకొక ఏరియాకి Warts స్ప్రెడ్ అవుతున్నా, ఫేస్ మీద ఉన్న Warts బాడీ అంతా కూడా కొద్ది కొద్దిగా స్ప్రెడ్ అయిపోతున్నా, ఒక పర్సన్ నుంచి అంటే ఒకవేళ మీరు మ్యారీడ్ అయితే మీ పార్ట్నర్కి కానీ, లేదు అంటే మీరు చిల్డ్రన్ అయితే మీ మదర్కి కానీ మీ ఫాదర్కి కానీ మీ వస్తువులు యూజ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా Warts స్ప్రెడ్ అవుతున్నాయి అని అంటే it is one of the alarming sign అని అర్థం. ఒకవేళ స్ప్రెడ్డింగ్ అవుతున్నాయంటే అంత భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకనంటే అది వైరల్ ఇన్ఫెక్షన్. కానీ రక్తం కానీ ఇచ్చింగ్ కానీ బర్నింగ్ కానీ మనకే Warts ఎక్కువగా స్ప్రెడ్ అవుతున్నట్లయితే అది ఒక అలార్మింగ్ సైన్ కింద తీసుకోవాలి. ఖచ్చితంగా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు కనుక Warts సఫర్ అవుతూ ఉంటే, ఒకవేళ ఈ వీడియో చూస్తూ మీకు క్యూర్ కావాలి అని అనుకుంటే, ఫిడికస్ హోమియోపతిలో టచ్లో ఉండాలి అని అనుకుంటే టూ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు in person or offline consultation. దగ్గరున్న ఫిడికస్ బ్రాంచ్కి మీరు డైరెక్ట్గా వచ్చి కలవచ్చు. లేదు మేము దూరంగా ఉన్నాం అనుకుంటే ఆన్లైన్ కన్సల్టేషన్ చేయొచ్చు. దాంట్లో audio consultation and video consultation options కూడా ఉన్నాయి. వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేయొచ్చు. ఇంకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీతో షేర్ చేస్తాం. కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మెడిసిన్స్ మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది.
ఇండియాలో అయితే 3 to 4 business days, యూఎస్ఏలో అయితే 3 to 5 business days, USA India కాకుండా ఇంకా అక్రాస్ the globe ఎక్కడున్నా 4 to 8 business days time పడుతుంది. మీరు కనుక మాతో టచ్లో ఉండాలి అని అనుకుంటే, లేదు అని అంటే కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే, ఇక్కడ చూపించే నంబర్ ద్వారా WhatsApp కానీ మెసేజ్ కానీ కాల్ కానీ చేసి మాతో కనెక్ట్ అవ్వచ్చు. మీరు ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ వెబ్సైట్ని చెక్ చేయండి. మీరు కనుక Warts తో సఫర్ అవుతుంటే, క్యూర్ కావాలి అని అనుకుంటుంటే ఫిడికస్ హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ కంపల్సరీ పాటిస్తాం. ఒకటి, మా దగ్గర ఆల్రెడీ ఉన్న Warts కేసెస్లో ఉన్న హై సక్సెస్ రేట్, మంచి success rate. Second thing, transparent treatment. అంటే మీ దగ్గర మాకు మధ్యలో ఏది అంటే లైక్ ఏ ప్రాబ్లం లేకుండా, గ్రే ఏరియా లేకుండా, మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉంది, మీ స్ప్రెడబిలిటీ ఎలా ఉంది, ఛాన్సెస్ ఎలా ఉన్నాయి అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ట్రీట్మెంట్ ఆప్షన్స్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. పర్సనల్ కేర్ ఇక్కడ ఫిడికస్లో టాప్ నాచ్ ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీకు ఏమైనా మిత్స్ ఉన్నా, భయాలు ఉన్నా అవన్నిటి మీద ఎడ్యుకేట్ చేసి మీకు మీ వార్ట్ గురించి కానీ మీ ప్రాబ్లం గురించి కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం క్లియర్గా జరుగుతుంది. If you want to choose homeopathy, try choosing the best, that is Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.